నీకు విశ్వాసం లేదురా, ఇన్ని రోజులు నేను వండింది తిన్నావు.
ఈ టమాటాలు చూస్తున్నారు కదా, ఇవైతే మేము తినేసి పడేస్తే ఇవే మొలిచాయండి. మా ఆవిడైతే చిన్న పెరట్ లాగా రెడీ చేసింది, పండిపోయి. ఇప్పుడు వీటినే తీసుకుని కర్రీకి అయితే వాడుతున్నాం. తల్లి చాలా ఎక్కువ పండే
చాలా ఎక్కువ పండింది
కదా, సూపర్గా ఉంది కదా. ఇది కూడా తీసి అది తీస్తావా? ఇది తీయమ్మా, చిన్నది బాగా పండింది కదా. సరిపోతాయా?
సరిపోతుంది.
సిగున్నాయండి టమాటా పళ్ళు అయితే. ఎటువంటి కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా పండించింది కదమ్మా, ఓన్లీ నీళ్ళు పోసావు అంతే.
నీళ్ళు పోసాను చూడండి.
ఇవైతే మరీ బాగున్నాయి. తీసేయి. మిరియాలండి ఇది చెట్టు నుంచి ఈ విధంగా కోసిన తర్వాత ఈ విధంగా మట్టాలి. మిషన్ ఉన్న వాళ్ళైతే మిషన్తో సపరేట్ చేసుకుంటారు గింజలను, లేకపోతే ఇలా మడితే చూస్తున్నారు కదా ఈ విధంగా సపరేట్ అయిపోతాయి గింజలు. వీటిని అయితే ఆరబెట్టేసి అమ్మేయడమే కదమ్మా.
ఆరబెట్టి అమ్మేస్తాను.
ఈ లేతగా ఉన్నాయి కదా కొన్ని, తొందరగా ఏరేస్తున్నారు.
కొన్ని లేతగా ఉన్నాయి, తొందరగా రేస్తున్నారు.
What your name?
My name is Chintu Babu.
Okay Chintu Babu, very good. తల్లి ఈరోజు కర్రీ ఏంటమ్మా?
పచ్చి Batani కూర అయితే వండుతున్నాను,
పచ్చి Batani ఫ్రైయా కర్రీయా?
ఫ్రై.
ఫ్రైయా, ఓకే ఫ్రెండ్స్. ఈరోజు అయితే పచ్చి Batani Fry అయితే చేస్తుంది మా ఆవిడ, అదే వీడియో చేస్తున్నాం. సరే అమ్మ ఎత్తేసేయ్. గన్ను తీసుకో, గన్ను తీసుకో డాడీ, కాలిపోద్ది అక్కడ. ఓకే అమ్మ ఎత్తేసేయ్.
ఇంకా మంట పెట్టమ్మా. ఫ్రెండ్స్, ఇవైతే చూస్తున్నారు కదా ధాన్యం అండి, ఆరబెట్టేస్తున్నాము. ఇది ఆరినాక దంచాలి. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి కంచెడి పూలు అండి. వీటితో కూడా కర్రీ అయితే వండుకోవచ్చు. లాస్ట్ ఇయర్ అయితే ఆల్రెడీ ఒక వీడియో చేసాము మామిడితోని. ఈ సంవత్సరం కూడా చేయాలి ఒక వీడియో. కందులు కాంబినేషన్లో ఈ కంచెడి పూల కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు 3, టమాటాలు 4 తీసుకున్నాము. Pachi Batani అయితే ఉడికిపోయిందండి. చూడమ్మా, శుభ్రంగా ఉడికిపోయింది కదా.
ఇదిగోండి.
ఆయిల్ మంట భలే వస్తుంది తల్లి. పచ్చిమిర్చి అండి. ఇప్పుడు ఉల్లిపాయలు,
కరివేపాకు, పసుపు, టమాటా, సాల్ట్, కారం.
మిరియాలండి, ఉడకబెట్టిన Batani, ఏడుతలే ఎంతవరకు వచ్చింది వంట?
అయిపోయింది.
గుమగుమలాడే Batani Curry అయితే రెడీ చేస్తావు. గంజన్నంలో Batani Curry కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది. నాకు హై స్కూల్ అలవాటు ఉండిపోయింది అలాగా. గణేష్, మీ పిన్ని నేను ఇప్పుడు Batani Fry చేస్తాం, భోంచేద్దామా?
బాబాయ్. అవును అవును బాబాయ్, చేద్దాం.
ఓకేనా?
ఓకే
గణేష్ టేస్ట్ చేద్దాం.
బాబాయ్, చేద్దాం బాబాయ్.
ఇష్టమేనా Batani Curry?
ఇష్టం బాబాయ్.
గణేష్ అయితే సడన్గా వచ్చాడు. యాక్చువల్గా ఇద్దరు మేము వీడియో చేసిస్తుండేము కదా గణేష్.
అవును అవును బాబాయ్,
బాగుందమ్మా, కందులు కర్రీ లాగా ఉంది కదా, పచ్చి కందులా.
అవును బాబాయ్. అవును, పచ్చి కందులాగా ఉంది. సూపర్ బాబా. పిన్ని మంట ఇరుక తీసేసింది, సూపర్ ఉంది బాబాయ్.
మీ పిన్ని వంట బాగుంటుందా, నా వంట బాగుంటుందా చెప్పు.
పిన్నిది బాగుంటుంది బాబాయ్.
అదే నీకు విశ్వాసం లేదురా, ఇన్ని రోజులు నేను వండింది తిన్నావు.
తిన్నాను కదా బాబాయ్.
మీ పిన్ని తినా? బాగుంది, నిజం చెప్పావు కదా. కర్రీ మాత్రం బాగుందమ్మా, చాలా బాగుంది. చింతపండు ఎప్పుడు వేసావు?
లాస్ట్లో వేసాను.
చూపించలేదు, నాకు తెలియలేదు.
నిజంగా కందు లేకుండా కదా బాబాయ్, Batani కూడా
కొండకందులా,
కొండ కందులాగా
లేత కొండకందులు ఫ్రై చేసి తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అలా ఉంది.
సూపర్ ఉంది బాబాయ్.
ఈరోజు ఎక్కడ వెళ్తావు?
ఈరోజు ఏమో బాబాయ్, ఏమో ఇక్కడ వెళ్తాను తెలీదు.
ఖాళీనా?
మొన్న వీడియోలో నేను నీకు చీటింగ్ చేశానంటే అలానే అంటున్నారు,
ఎవరు బాబాయ్?
కామెంట్స్ పెడుతున్నారు.
లేదు బాబాయ్, నేనే ఓడిపోయానులే.
నువ్వే కదా ఓడిపోయావు,
ఫస్ట్ తినేసి ఉండాను కదా, ముందు తినేసి ఉండాను, తర్వాత తినలేకపోయాను.
ఆల్రెడీ ముందు తినేసినావు కదా. నువ్వు ఓడిపోతే ఆ 100 కూడా నీకు రాదు, నువ్వే నాకు 100 ఇస్తావు కదా.
ఒక అవును బాబాయ్, ఫుల్ తినేసి ఉండాను కదా, మళ్ళీ కొద్దిగా తిందామనుకున్నా, మళ్ళీ ఎక్కేసి తినేసాం కదా, అందుకని తినలేకపోయాను.
అవును. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే రైతు చాలా చక్కగా టేస్ట్ వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
ఎలా ఉందమ్మా, నచ్చిందా నీకు కర్రీ?
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా?